రేపు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా పాలమూరు యూనివర్సిటీకి విచ్చేస్తున్నటువంటి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి స్వాగతం, సుస్వాగతం. మేము పాలమూరు యూనివర్సిటీ విద్యార్థులుగా, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ నాయకులుగా మా యొక్క విన్నపం ఏంటంటే, పాలమూరు యూనివర్సిటీ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అత్యధిక జనాభా సాంద్రత కలిగినటువంటి మాదిగలకు ఒక్కసారి కూడా వైస్ ఛాన్సలర్ అవకాశం రాలేదు. కావున ఈ యొక్క డిమాండ్ను, ఈ యొక్క మనవిని దృష్టిలో పెట్టుకొని తక్షణమే అన్ని యూనివర్సిటీలకు రెగ్యులర్ వీసీలు నియమించడంలో భాగంగా పాలమూరు యూనివర్సిటీకి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వైస్ ఛాన్సలర్ నియమించాలని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇటీవల పాలమూరు యూనివర్సిటీకి కేంద్రం 100 కోట్ల రూపాయలు కేటాయించింది. మరి మీరు కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి వాసులు, ఈ యొక్క జిల్లా స్థితిగతుల మీద మీకు సంపూర్ణమైన అవగాహన ఉన్నది. కావున దయచేసి పాలమూరు యూనివర్సిటీలో పిహెచ్డి హాస్టల్స్లకు బిల్డింగ్ లేదు, గర్ల్స్ హాస్టల్ నిర్మాణాలు వేగంగా సాగట్లేదు, రీసెర్చ్ బిల్డింగ్లు అలాగే ఉన్నాయి. ఇంతవరకు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి ఈ యొక్క పాలమూరు యూనివర్సిటీలో రెగ్యులర్ అధ్యాపకులను నియమించాలి, రెగ్యులర్ ప్రొఫెసర్లను నియమించాలని చూస్తూనే ఉన్నాం. ఆ పని కూడా ఇంతవరకు లేదు. టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని, అదేవిధంగా ఇక్కడ కేవలం హిస్టరీ కోర్సులకు సంబంధించి కేవలం ఆర్ట్స్కి సంబంధించినటువంటి 2-3 కోర్సులతో మాత్రమే రన్ అవుతా ఉంది యూనివర్సిటీ. ఇది యూనివర్సిటీయా లేక ఇంటర్మీడియట్ కళాశాలనా తెలియని పరిస్థితిలో ఉంది. కేవలం పీజీ చదువుకున్నటువంటి విద్యార్థులు ఫస్ట్, సెకండ్ ఇయర్ మాత్రమే చదువుకుని వెళ్తున్నారు. కానీ ఇక్కడ ఎంఫిల్ చేసేటువంటి అవకాశం లేదు, ఇక్కడ పిహెచ్డి చేసేటువంటి అవకాశం లేదు, ఇక్కడ రీసెర్చ్ చేసేటువంటి అవకాశం లేదు. ఇక్కడ పిహెచ్డి పొందాలంటే కనీసం రెగ్యులర్గా ప్రొఫెసర్ ఉండాలి కదా. రెగ్యులర్ ప్రొఫెసర్స్ లేకపోవడం వల్ల చాలా యూనివర్సిటీ కుదుట పడిపోతూ ఉన్నది. దయచేసి మీరు తక్షణమే హిస్టరీ, ఆంథ్రపాలజీ మరియు భాషా సంబంధించినటువంటి శాస్త్రాలు మీరు తక్షణమే ఇక్కడ ప్రపోజల్ పెడుతున్నట్లు మీరు ఇక్కడ తక్షణమే ఈ కోర్సులను శాంక్షన్ చేస్తున్నట్లు ప్రకటన చేయవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పాలమూరు యూనివర్సిటీలో లా మరియు ఇంజనీరింగ్ కళాశాలలు ప్రారంభించాలని అన్ని విద్యార్థి సంఘాలు గత కొన్ని నెలలుగా కొట్లాడుతున్నటువంటి విషయం తెలిసిందే. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, మరి పైన ఉన్నటువంటి హైయర్ ఎడ్యుకేషన్ కానీ బార్ కౌన్సిల్ కానీ కేవలం ఎల్ఎల్ఎం మాత్రమే ప్రారంభిస్తామని చెప్తా ఉన్నారు. ఎల్ఎల్ఎం కాదు ప్రారంభించవలసింది, ఎల్ఎల్బి చేయాలి. ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయినటువంటి విద్యార్థులు తక్షణమే లా చదువుకోవాలంటే వాళ్ళకి ఖచ్చితంగా ఎల్ఎల్బి కోర్సు ప్రారంభం చేయాలి. ఫస్ట్ బ్యాచిలర్ ఆఫ్ లా ప్రారంభించిన తర్వాతనే కూడా ఎల్ఎల్ఎంతో పాటు ఎల్ఎల్బి కూడా ప్రవేశపెట్టాలి. అదేవిధంగా ఇంజనీరింగ్లో బీటెక్తో పాటు ఎంటెక్ కూడా ప్రవేశపెట్టాలి. అవన్నీ కూడా ఈ అకాడమిక్ ఇయర్లోనే క్లాసులు ప్రారంభమయ్యేలా మీరు చొరవ తీసుకోవాలని సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో చాలా మటుకు ఎస్సీలకు సంబంధించినటువంటి ఏ ఒక్క హాస్టల్ కూడా సొంత భవనాలు లేవు. మీ సొంత జిల్లా అయినటువంటి నారాయణపేట జిల్లాలో మాదిగ విద్యార్థులు చదువుకోవాలంటే, మాదిగ విద్యార్థులు హాస్టల్లో ఉండాలంటే అక్కడ కనీసం భవనం లేదు. కనీసం దయచేసి ఈ యొక్క విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని తక్షణమే నారాయణపేట జిల్లాలో ఒక సంక్షేమ హాస్టల్ ఓపెన్ చేయాలి. నారాయణపేట జిల్లాకు సంబంధించినటువంటి విద్యార్థులు ఇక్కడ చదువుకోవడానికి వస్తే వేరే జిల్లాల విద్యార్థులకు మేము సీట్లు ఇవ్వమని ఇక్కడ ఉన్నటువంటి సంక్షేమ శాఖ అధికారులు చెప్తున్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన, పాలమూరు యూనివర్సిటీ పక్షాన మీ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం.